Hi all my friends, please welcome to my live. ఎవరు వచ్చారబ్బా ఈరోజు ఫస్ట్ చూద్దాం. నిన్న ఎవరు వచ్చింది? అబ్బో మధు. హాయ్ అండి మధు గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ గుణవతి, హాయ్ హాయ్ ధనా గారు, హాయ్ హాయ్ మేడం, హాయ్ అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? హాయ్ అండి మధు గారు, ఎలా ఉన్నారు? ఇంట్లో అమ్మ వాళ్ళు బాగున్నారా? ఏం చేస్తున్నారు ఇప్పుడు? ప్రజెంట్ ఎక్కడున్నారు? ఏం వర్క్ చేస్తున్నారు? మోహన్ హాయ్ హాయ్ మోహన్, నేను happy madam. Okay, thank you. Mohan triple nine hi. తిన్నావా గుణశ్రీ? నేను తినేది ఎప్పుడు? అప్పుడేనా? ఇంకా చాలా సార్లు చాలాసేపు పడుతుంది. ఎనిమిది కూడా కాల, నేను తినేది పది పదిన్నర అవుతుంది. నాకు ఇప్పుడు ఇంకా టైం ఏ ఏడు యాభై ఐదే. భోజనం చేశారా? భోజనం చేశారా? లేదండి, డ్యూటీలో ఉన్నా. డ్యూటీ అయిపోవాలా, రూమ్కి వెళ్ళి తినాలా. ఈరోజు అన్నం కూడా లేదు, చేసుకోవాలి ఏదైనా. మేడం బాగున్నారా? గుణశ్రీ నువ్వు బాగున్నావా? మేం బాగున్నాము గుణశ్రీ, నువ్వు బాగున్నావా? బాగున్నా బాగున్నా. మోహన్ గారు ఎక్కడి నుంచి చూస్తున్నారండి లైవ్? మీ ఇన్స్టాగ్రామ్ చూసా, సాంగ్ బాగా పెట్టున్నారు, సూపర్. అవునా? Thank you. ఏదో అండి, అంతా మీ అభిమానం. రెండవ లైక్ చేశానండి, thank you అండి. ధనా గారు లైక్ చేయండి, మర్చిపోయారా? మీరు బాగున్నారా అండి? బాగున్నాం, మీరు బాగున్నారా? ఇంటి దగ్గర అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారండి. మీ ఇంటి దగ్గర అందరూ, మీ ఫ్యామిలీ అంతా బాగున్నారా?